విశాఖ విమల విద్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పజెప్పాలని లేదా విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తక్షణమే పునఃప్రారంభించాలని తెలుగు తల్లి జంక్షన్ ఉపాధ్యాయులు నిరసన తెలియజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో staff secretary B Satyanarayana master, joint secretary Anitha, Madhusudan, Satyavathi, Jyothi, Mani, Regina, Nagavalli, Seshamani, Mary Suguna, Susheela తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం పాఠశాల విషయంలో కలుగు చేసుకోవాలి, కలుగు చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే
కలుగజేసుకోవాలి, కలుగజేసుకోవాలి.
We want, we want, we want, we want. స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, we want, we want.
స్పందించాలి, స్పందించాలి,
R I N L వెంటనే పాఠశాలను తెరిపించాలి, తెరిపించాలి.
తెరిపించాలి.
నమస్కారం అండి. మాది విశాఖ విమల విద్యాలయం పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది గత జూన్ పన్నెండవ తారీఖు నుంచి నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారు తమ ఎంప్లాయీ చిల్డ్రన్ కోసం మా పాఠశాల ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా జరిపినటువంటి మా పాఠశాల ఈ మధ్య కాలంలో ఆర్థిక పరిస్థితి బాగోలేదనే ఉద్దేశంతో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అర్ధాంతరంగా మాకు ఎటువంటి సమాచారం లేకుండా మూసివేయడం జరిగింది. మాకు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినప్పటికి కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ పిల్లల కోసం మా జీవితాలను అంతటికీ ఇక్కడ త్యాగం చేస్తాం. కానీ యాజమాన్యం వారు మమ్మల్ని అంతా ఇప్పుడు రోడ్డు మీద పెట్టారు. కనీస స్పందన లేదు. పన్నెండు గత పన్నెండో తారీఖు నుంచి సుమారు నాలుగు నెలల నుంచి ఇక్కడ నిరసన తెలియజేస్తున్నాం స్కూల్ దగ్గర, తెలుగుతల్లి విగ్రహం దగ్గర. అయితే ఎటువంటి స్పందన లేకపోవడం చాలా విచారకరం. అసలు మనం ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా లేమా అని మేము ఉపాధ్యాయులకి సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే మేము జాతికి, విద్యార్థులకి ఎంతోమందికి పాఠాలు నేర్పించి సొసైటీలోకి పంపించిన మమ్మల్ని ఈరోజు రోడ్డు మీద నిలబెట్టారు. కనీస టీచర్ అనే పదానికి గౌరవం లేకుండా ఇక్కడ రోజు చేస్తున్నప్పటికి కూడా ఎవ్వరూ ఎటువంటి స్పందన లేదు. ఇది చాలా బాధాకరం అండి. ఈ సర్వీస్ విషయంలో గత ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న టీచర్లు అండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను, వీళ్ళెవ్వరికీ కూడా అందరికీ ఆల్మోస్ట్ అందరికీ కూడా గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. కేవలం ఇది కూడా గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మీ ఉద్యోగాలకి పూర్తి భరోసా అని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని ఇక్కడ నియమించారు. ఇప్పుడు మాకు సంబంధం లేదన్నట్టు వదిలేశారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, ఎంపీ భరత్ గారు స్పందించి మాకు న్యాయం చేయాలని, అలాగే స్టీల్ ప్లాంట్ సీఎండి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మల్ని ఒక పరిష్కార మార్గం చూపించి, మా ఉద్దేశం అయితే పాఠశాలను తక్షణమే ప్రారంభించి ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐఎన్ఎల్ నిర్వాసితుల పిల్లలకి అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీ చిల్డ్రన్కి మంచి విద్యను అందించడానికి ఈ పాఠశాలను తక్షణమే ప్రారంభించాలని, అలాగే మాకు కూడా రావాల్సినటువంటి మార్చి నెల నుంచి ఇంతవరకు జీతాలు ఇవ్వలేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం ఆర్థికంగా. ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరిగినా దానికి ఎవరు బాధ్యత వహిస్తారో మాకు అర్థం కావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని మీ ముందు మీడియా సాక్షిగా మేము విన్నవించుకోవడం జరుగుతుందండి. Thank you very much sir.
నమస్కారం అండి.
చెప్పండి.
పట్టుకోవాలా?
వదిలేండి.
నమస్కారం అండి. మేమందరం కూడా ఇక్కడ నిలబడి ఉన్నామంటే మేమందరం కూడా విశాఖ విమల విద్యాలయం యొక్క ఉపాధ్యాయులమండి. గత మూడు నెలలు బట్టి అంటే స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి కూడా మేము ఈ విధమైనటువంటి ధర్నాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. మా స్కూలు మేనేజ్మెంట్ చేత నడపబడుతుంది, ఆర్సీఎం డయాసిస్ వారి చేత నడపబడుతుంది, స్టీల్ ప్లాంట్ వారి యొక్క ఎయిడ్ మేము పొందుతున్నాము. ఈ విధంగా మా స్కూల్ ఇప్పటి వరకు నలభై ఐదు సంవత్సరాలు జయప్రదంగా కొనసాగింది.
ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు.
గత ఏడాది నుంచి కూడా ఎంఓఏ లేదని చెప్పేసి మా స్కూల్కి ఇబ్బంది అనేది కలగడం జరిగింది. ఇబ్బంది కలగడం వల్ల గత ఏడాది సమస్యను పరిష్కరించుకొని ముందుకు వెళ్ళగలిగాము. కానీ ఈ మరలా మళ్ళీ సమస్య పునరావృతం అయింది. గత జూన్ నుంచి మేమందరం కూడా ఇదేంటువంటి పోరాటం చేస్తూ ఉన్నాము. అంటే ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఇటువంటి దయనీయమైన స్థితిలో ఉన్నామంటే చాలా చాలా బాధగా ఉంది. అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులు ఈ రోజు రోడ్డునకెక్కి మేము మా బాధని, మా ఆవేదనని తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు కూడా ఎవరూ స్పందించలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ప్లాంట్ అధికారులు గారు కానీ ఎవరు కూడా స్పందించలేదండి. అంటే మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఈ రోజు ఈ తెలుగు తెలుగు తల్లి విగ్రహం దగ్గర గత నెల రోజులు బట్టి మేము కూడా పోరాటం చేస్తూ ఉన్నాము. ఎవరు స్పందించడం లేదు. మా స్కూల్ పిల్లలందరినీ కూడా, విద్యార్థులందరూ కూడా చివరి వరకు చూసి వారి వివిధ స్కూల్స్కి వెళ్ళడం జరిగింది. కానీ మరి టీచర్ల యొక్క భవిష్యత్తు ఏంటి? మరి టీచర్లను ఏం చేయాలనుకుంటున్నారు? మేము మా సర్వీస్ ఇక్కడ ముప్పై ఆరేళ్లుగా కొనసాగిస్తూ ఉన్నాము. ఆ ఉద్దేశంతోనే ఈ రోజు కూడా మేము ఇక్కడ నిలబడే ఉన్నాము. ముప్పై ఆరు సంవత్సరాలుగా ఉన్నటువంటి మా సర్వీస్ ఉన్నటువంటి టీచర్స్కి మరి మా భవిష్యత్తు ఏంటి, మాకు దారేంటి, ఏమీ తేల్చకుండా కేవలం మమ్మల్ని మధ్యలో పడేశారండి.
అమ్మా, ఎంతమంది ఉంటారమ్మా టీచర్స్?
అటు సుమారుగా twenty three twenty five members వరకు ఉన్నామండి.
ఎంత
అంటే రెగ్యులర్ స్టాఫ్ అండి. రెగ్యులర్ స్టాఫ్ ఇరవై ఐదు మంది వరకు ఉన్నాము. మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు, ఎటువంటి ఆలోచన చెప్పలేదు, ఎటువంటి ఎటువంటి రా ఎటువంటి నోటీసులు కూడా లేకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా, ఎటువంటి మాట మాట కూడా పలకకుండా, కేవలం అంటే స్కూల్ మూస్తున్నాం అని కూడా చెప్పకుండా వాళ్ళు ఈ యొక్క పని చేయడం జరిగిందండి.
అధికారులు ఏమైనా మీకు ఏమైనా రెఫరెండం ఏమైనా ఇచ్చారా? అంటే ఎటువంటి నోటీస్ ఏమైనా ఇచ్చారా?
కాబట్టి అంత అందరికీ అందరికీ మేము మెమోరాండంలు ఇస్తున్నామండి. ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, ఎంపీ గారికి ఇచ్చాము, అందరికీ ఇచ్చామండి. కానీ ఏ స్పందించట్లేదండి, ఎవ్వరూ స్పందించలేదు.
ఇంతవరకు ఏ అధికారి మిమ్మల్ని స్పందించలేదంటారా?
అంటే మా వయసు రీత్యా కూడా చూసుకున్నా కూడా, మా ప మా యొక్క వయసు రీత్యా చూసుకున్నా కూడా ఎన్ని రోజులు ఇక్కడ మేము ఉండాలి, ఎదురు చూడాలో మాకు అర్థం అవ్వట్లేదు. కనీసం సామాన్య పౌరుడు కూడా మాకు పట్ల సానుభూతి అనేది కలగటం లేదు. అంటే పోరాటం చేస్తామండి, మా జీవితాలు ఇవి చేస్తాం, మాకు వచ్చినంత వరకు కూడా, మాకు ఫలితం వచ్చినంత వరకు మేము ఇక్కడే ఉంటాము, ఖచ్చితంగా చేస్తాము. ఎందుకు స్పందించట్లేదో కూడా అది కూడా మేము చూస్తామండి. కానీ దయచేసి మనం మనసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనసు తెలుసుకొని మా యొక్క బాధను అర్థం చేసుకొని స్పందిస్తారని, మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.